దాంతోపాటు ఏం జరగబోతుంది, ఒక్కో ఒక్కొక్క రౌండ్కు సంబంధించి దాదాపుగా ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ముప్పై నిమిషాల సమయంలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఆ సర్వేకి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూసే ఆ ప్రయత్నం అయితే చేద్దాం. దాంతోపాటుగా సో మొత్తానికి పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి బీఆర్ఎస్కు ఇక్కడ కాంగ్రెస్ అయితే ఆధిక్యంలో కొనసాగుతున్న తరుణం అయితే చూడొచ్చు. ఇక దాంతోపాటు మిగతా షేక్పేట డివిజన్ కానీ ఇతరత్ర కానీ ఇతరత్ర కానీ సో ఎలా ఉండబోతుంది అనేది కూడా ఆసక్తికరంగా మారిన ఆ అంశంగా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా చాలా ఉత్కంఠగా ఉండే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో ఇక్కడ కేకే సర్వే కానీ మరే సర్వే కానీ ఇతరత్ర కానీ అన్ని సర్వేలు అయితే మనం చూసాం. ఆ సర్వేలకు సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం ఆసక్తిగా కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ప్రతి రౌండ్ కూడా ఆసక్తికరంగా మారబోయే అంశం ఉంది. సో మొత్తానికి తొలి రౌండ్లో షేక్పేట ఓటర్లు ఎలాంటి తీర్పిచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి నూట ఒక ఓట్లు పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి దీంట్లో కాంగ్రెస్ ముప్పై తొమ్మిది, దాంతో పాటుగా బీఆర్ఎస్ ముప్పై ఆరు, ఇక పూర్తిగా కూడా బీజేపీ బీజేపీకి కూడా పూర్తి స్థలం మూడో స్థానంలో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పోలస్ పోస్టల్ బ్యాలెట్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. బీజేపీకి పది పోస్టల్ బ్యాలెట్ల పోస్టల్కు సంబంధించిన బ్యాలెట్ ఓట్లు అయితే పడ్డ పరిస్థితి అయితే కనబడుతుంది. సో ప్రతి రౌండ్ కూడా చాలా ఉత్కంఠగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనందరం కూడా చూడండి, ఇక్కడ కొన్ని రౌండ్లలో చూస్తే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ప్రతి రౌండ్ కూడా ఉత్కంఠగా మారే అవకాశం ఉంది. సో మొత్తానికి పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఇక పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు అయితే పూర్తయిపోయింది. దీంట్లో మొదటగా షేక్పేట డివిజన్కు సంబంధించి నలభై రెండు బూత్ల ఈవీఎంలకు సంబంధించి లెక్కింపు ఉంటుంది. ఒక్కొక్క లెక్కింపు దాదాపుగా ముప్పై నిమిషాలు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఈ పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపుకు సంబంధించి పూర్తయ్యేసరికి పూర్తయితే అయిపోయింది. దీనిలో కాంగ్రెస్ ముప్పై తొమ్మిది ఆధిక్యంలో ఉన్నది, బీఆర్ఎస్ ముప్పై ఆరు, బీజేపీ పది, మొత్తం పది నూట ఒక్క ఓట్లు అయితే పోలైన పరిస్థితి అయితే కనబడుతుంది. పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఆ లెక్కింపు అయితే పూర్తయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక షేక్పేటకు సంబంధించి వెళ్దాం. షేక్పేట డివిజన్కు సంబంధించి మొదటగా ఇక్కడ ఈవీఎంలకు సంబంధించి కౌంటింగ్ అయితే లెక్కింపు అయితే ప్రారంభమైంది. సో దీనికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది కూడా మనకు ఆసక్తికరంగా మారబోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో కౌంటింగ్ సంబంధించి ఉంటుంది. దీని తర్వాత ఎర్రగడ్డ, దాని తర్వాత రహమత్ నగర్, దాని తర్వాత వెంగళరావు నగర్, ఆ తర్వాత మళ్ళీ వెంగళ రహమత్ నగర్కు సంబంధించి వెంగళరావు నగర్కు ఉంటుంది. వెంగళరావు నగర్ దాంతోపాటు యూసఫ్ గూడ, ఇటు యూసఫ్ గూడ టు